హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతో అయితే మేము మీ ముందడుగు వచ్చేసినాం. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. మీ ఇష్టం ఇక, మీరు చేస్తారో చేయరు ఇక మీకు
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, షేర్ చేయండి
ఏంటిది ఏది షేర్ చేసేది?
వీడియోని.
ఒకటి అబ్జర్వ్ చేస్తున్నా బేబీ. ఇగో నేను ఇక్కడ కూర్చున్నా కదా, వాడు ఇక్కడ కూర్చున్నా కదా, మధ్యలో చూడుర్రి.
అది ఇప్పుడు చదువుతుంది.
నిన్న మన ఆయన పేరేం పేరే, నిఖిల్ కదా, నిఖిల్ భలే పెట్టిండు కదా, ఇట్లా ఇట్లా భలే పెట్టిండు. నిఖిల్ అయితే ఎలిమినేట్ అయ్యిండు తెలుసు కదా, గౌరవ్ కూడా ఎలిమినేట్ అవుతాడు. కానీ చాలా వరకు చాలామంది ఏమన్నారంటే అదేంటి దివ్య కదా వెళ్ళాల్సింది అని. దివ్యకి ఓటింగ్ పరంగా వీళ్ళిద్దరికన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి దివ్య ఎక్కడికి వెళ్ళదు, దివ్య ఉంటుంది ప్రజెంట్ అయితే. భరణి గారు ఉన్న రోజులు దివ్య ఉండాల్సిందే బిగ్ బాస్ హౌస్లో. ఏమంటావే
ఎందుకు
మరి? భరణి గారిని సతాయించాలంటే ఉండాలి కదా ఎవరో ఒకరు.
కావాల్సింది బిగ్ బాస్కి ఉండాలి. అంటే
బిగ్ బాస్కా? ఏం బిగ్ బాస్కి ఎందుకు ఉండాలి?
ఎందుకంటే బయట అవి నడవాలి కదా
ఏంటి
గప్చుప్లు.
గప్చుప్లా దేనికి?
అంటే ఈ మధ్య ఆమె ఎత్తుకుంటే మళ్ళీ ఈమెకి ఎప్పుడు నన్ను ఎత్తుకోవా అని మాట్లాడనీకి, ఎక్కువ పోయి మాట్లాడితే మళ్ళీ అవి ఆమెతో మాట్లాడితే నాతో మాట్లాడుతున్నావు నీకు, ఇవన్నీ ఉండాలి కదా అలా. అంటే స్టోరీ క్రియేట్ కావాలి కదా, దానికోసమే ఆమె ఉంచుతుంది అట్లా.
ఓటింగ్ పరంగా కూడా వీళ్ళిద్దరికన్నా లీస్ట్ ఎక్కువనే ఉంది. ఓటింగ్ పరంగానైతే దివ్య వీళ్ళిద్దరు
కాదు నాకు అర్థం కాదు పాపం, ఇద్దరు ఒకసారి వచ్చి ఇద్దరు ఒకసారి పోతారు ఎందుకట్లా?
5 స్టంప్స్ ఎవరు ఉన్నారు? అందరు విక్కిరు కదా, అందరు పోయిర్రా? అందరు పోయిర్రు కదా, 5 స్టంప్స్ అందరు పోయిర్రు.
పోలేదు మరి పోలేరు ఇక.
వైల్డ్ కార్డ్ వాళ్ళు అట్లా వచ్చిర్రు అట్లా పోయిర్రు. హోర్ని అమ్మో ఎంత ప్లానింగ్ చేసిర్రు.
అది ఇది ప్లానింగ్ గేమ్ ఉన్నట్టుంది ఇది.
వైల్డ్ కార్డ్ వాళ్ళు అయితే పోయిర్రు కానీ కామనర్స్ ఉన్నారు, ముగ్గురు కామనర్స్ ఉన్నారు.
మధ్యలో వచ్చేది మధ్యలో వేరు, మధ్యలో వచ్చి మధ్యలో వేరు.
కామనర్స్లలో మాత్రం నాకైతే కళ్యాణ్ విన్ అయితే బాగుంటుంది. ఏమంటావు? కప్పు కళ్యాణ్ చేతులకు పోతే హైలైట్ ఉంటుంది కదా.
అవును, కానీ మంచి మంచి క్యాండిడేట్ ఉన్నాడు. నిన్న కూడా సంజన విషయంలో కూడా పాపం ఆ టాస్క్ ఆడితే అందరు ఓటింగ్ వేసి ఆమెని అది చేస్తే ఎన్ని ఆమెకి ఎక్కువ వచ్చినాయి కదా.
4 ఫ్యామిలీ వీక్ లేనందుకు
నీళ్ళ పడేసేది, మళ్ళీ పైకి వచ్చే కిందకి వచ్చేది అంటే ఆమెకు వస్తే ఆమె ఫ్యామిలీకి లేదంట. ఓ రామ్లా ఒకటే ఏడుపు అమ్మది, ఏడుపు కాదు.
మరి చిన్న పిల్లలే, 5-6 నెలల పిల్ల, మరి ఏడవరా?
దానికి కూడా ఈ కళ్యాణ్ గారు ఆమె ఒకవేళ ఫ్యామిలీ కార్డు ఇచ్చేస్తా అంటుండు.
తమ్ముడు గ్రేట్ నిజంగా. నిన్న వాళ్ళ స్టోరీ విన్నా, ఇంటర్వ్యూ మొత్తం విన్నా. అక్కడ నాకు ఏం తెలిసినాయి అంటే కళ్యాణ్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఎక్కువ అటాచ్మెంట్ లేదు క్లియర్గా. అది పేదరికం వలన లేకపోతే మరి వీళ్ళకు ఎక్కువ ఇష్టం లేదా అది అంతా మనకు తెలియదు. కానీ వాళ్ళ అమ్మ మాట్లాడిన విధానం ఏమంటారు మాటల్లో నాకు ఒకటి క్లియర్ అయింది. వాళ్ళ అమ్మ కూడా హార్ట్ఫుల్గా కొడుకు గురించి అన్నీ ఎక్కువ తెలియనే తెలియదు ముచ్చట్లు. చికెన్ ఒకటి ఇష్టమట, వచ్చినప్పుడు ఇంత చికెన్ అయితే వండి పెడుతుందట.
అది ఏ అడక తినడమే వండి పెడతారు ఇవాళ రేపు చికెన్.
అయితే ఆర్మీలా బలవంతంగా వీళ్ళే చేర్పించిరంట. నేను ఆశ్చర్యపోయినా నిజంగా. ఎందుకనంటే ఆర్మీలా ఇప్పుడు కన్న తల్లి కొడుకుల్ని చేర్చాలంటే కొంచెం భయపడతారు కదండి ఆర్మీ అనగానే. ఎందుకు? ప్రాణాలకు రిస్కు,
ఎప్పుడు ఏమైతే తెలియదు అని చెప్పేసి భయపడతారు.
ప్రాణాలకు రిస్కు. నా పిల్లలు నా అంటే కారం తిన్నా సరే లేకపోతే గంజి తాగినా సరే మంచిగా ఉండాలి, ఈడుండాలి అని చెప్పి అనుకుంటారు. అట్లాంటిది వాళ్ళే బలవంతంగా పంపించారు అనే విషయం విన్నాక నేను షాక్ అయినా నిజంగా. ఎందుకు అసలు ఏంది కారణం ఏంది ఎందుకు అంటే?
ఎందుకు అంటే పేదరికం ఒకటి, చలో పోతేనైనా ఆయన డబ్బులు సంపాదించుకున్నట్టు ఉంటుంది.
<coughs>
మళ్ళీ ఒకటి ఏంటంటే ఒక స్టేజ్లో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి బలవంతంగా నువ్వు బయట అలాగే.
కానీ అది కరెక్ట్ కాదు కానీ బలవంతంగా పంపించేది కాదు, ఇంట్రెస్ట్ ఉండి పోవాలి కదా పర్సన్. మరి బలవంతంగా పంపించడం ఏంది? పాపం నిజంగా ఎక్కువ మాట్లాడటండి అసలు ఇంట్లో ఎక్కువ మాట్లాడడంట. మొత్తం ఆ ఒక ఆర్మీకి పంపించినాకనైతే సంవత్సరంన్నర వాళ్ళతో అసలు మాటనే లేదంట. ఇప్పటికి కూడా పొడి పొడిగానే మాట్లాడతాడట. వచ్చినప్పుడైనా ఏదో జస్ట్ ఆవు అన్న మాటలు మాట్లాడు తప్ప ఇంకేం ఉండదంట. బిగ్ బాస్కి వెళ్ళేటప్పుడు కూడా వెళ్తున్నా అని చెప్తే ఆ వెళ్ళు మంచిగాడు మంచిగా ఉండు అని చెప్పిరట అంతే. అసలు ఏం లేదంట వాళ్ళ. అందుకేనేమో ఫ్యామిలీ వీక్ను కూడా సాక్రిఫైస్ చేసి సంజన గారి కోసం ఇస్తా అన్నాడు. ఎందుకు బాండింగ్ చిన్నప్పటి నుంచి ఎక్కువ లేదు వాళ్ళ మధ్యలో అనేది క్లియర్గా తెలుస్తుంది.
అంటే
కానీ నేను కళ్యాణ్కి ఒకటి చెప్తా, తమ్ముడు అరే నేనున్నరా, నేనున్నా, అక్కుంది, ఎనీ టైం నువ్వు నా ఇంటికి వస్తే నీకు సొంత అక్క కూడా నిన్ను అంత చూసుకుంటా. ఎందుకంటే నేను నిన్ను అలా చూసినాకనైతే నీ అంత జెన్యున్ పర్సన్ ఎవ్వరు లేరని నాకు క్లియర్గా అర్థమైంది. నిజంగా సూపర్ రా నువ్వైతే, మంచిగా ఆడి మంచి కప్పు విన్ అయ్యి నీకు లోపల ఏ బాధ ఉందో అసలు ఏం కావాలనుకుంటున్నావు, నీ డ్రీమ్ ఏందనేది అది ఫుల్ఫిల్ అయిపోవాలని నేను అనుకుంటున్నా. నీలాంటి వాళ్ళు కొంచెం ముందటికి రావాలి. అంటే ఫ్యామిలీ పరంగా సపోర్ట్ లేకుండా ప్రేమ <coughs> అదే ప్రేమ అవన్నీ లేవు.
ఆయనకి ఆ ఇండస్ట్రీయే పోవాలని ఉండేనంట, సినిమాలు అవ్వాలని ఉండేనంట. మొత్తంగా అయితే వచ్చేసినావు కదా, ఎంజాయ్.
నిజంగా ప్రేమ లేదు వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి అనిపించింది నాకు వాళ్ళని చూసినాక. ఎందుకు ఆ ఇంటర్వ్యూలో కూడా అంత జెన్యున్ అనిపించలేదు.
ఇక ఒక్కడేనా
ఇద్దరు వాళ్ళ అన్నకు ఏమో షాప్ ఉన్నట్టుంది, వాళ్ళ అన్న ఉన్నాడు, షాప్ ఉంది వాళ్ళకి చిన్నగా.
ఇంకో?
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చూస్తే క్లియర్గా అర్థమైంది. కాకపోతే ఎంత మిడిల్ క్లాస్ అయినా సరే ఉన్న దాంట్లో ప్రేమగా పెడతారు కానీ కారమైనా సరే కమ్మగా తినబెడతారు కదా పిల్లలకి. ఎందుకు అంత ఇట్లున్నారు అనేది నాకు అర్థం కాలేదు. ఏమో ఇక కానీ కళ్యాణ్ ఒకవేళ ఈ వీడియో నువ్వు వచ్చినాక చూసినా సరే, నీ ఇది మాట వరుసగా చెప్తున్న మాట కాదు, హక్కుంది ఖచ్చితంగా. ఎనీ టైం నాకు ఒక మెసేజ్ చేయక చాలు, అక్క నేను నీకు నిజంగా తమ్ముని అని అనుకుంటే నువ్వు నాకు ఫోన్ చేయక్క అని చెప్పి నేను నంబర్ ఇస్తా, ఫోన్ చేసి మాట్లాడుకుందాం. ఎనీ టైం నా ఇంటికి రా తమ్ముడు, నేను నీకు సపోర్ట్ ఉన్నాను, నేను నీకు ఏమంటారు ఫ్యామిలీ అంటే నేను నన్ను చూసినాకనే నాకు ఎందుకు అనిపించింది, నాలాంటి లైఫే అనిపించింది. అందుకే ఇంత అటాచ్మెంట్ అవుతుందేమో నాకు నీకు. కానీ నిజంగా బాధ అనిపించింది అట్లా చెప్తే. ఇక నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటే తనుజాకైతే చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అయింది అసలు బిగ్ బాస్కి వచ్చినప్పటి నుంచి తనుజాను ఒక మహారాణిలాగా ఎత్తుకొని ఒకటేసారి గంత డౌన్ చేసిండేమే.
అంత చేసిండంటే
నాగార్జున సార్ అయితే గాడుపు తీసి పడేసినట్టు అనిపించింది. కొన్ని తప్పులున్నాయి. నేను డెమాన్ విషయంలో కూడా ఆల్రెడీ మీకు చెప్తే కొన్ని కామెంట్లు వచ్చినాయి, ఏం లేదు తనుజ తప్పేం లేదని. అక్కడ తనుజ తప్పు ఉంది అని 100% చెప్పిన నేను,
మరి పాపం వానికి తోయక ముందుకే తోసిండు, కావాలని నాటకాలు ఆడింది.
కావాలని కాదు కానీ
మెయిన్ ఏం తెలుసా, ఈమె దివ్య ఓవర్ ఎత్తని చెప్పేసి ఈమె ఓవర్ చేసింది. కానీ ఇది కరెక్ట్ కాదు, అందుకని పాపం వానికి బ్యాడ్ నేమ్ వస్తుంది బయట.
దివ్య వల్ల ఆడ పవన్ బలైనట్టు అనిపించింది. ఎందుకంటే దివ్య ఆర్డర్ వేసింది తీసుకురమ్మని, అప్పుడు కమాండర్గా పవన్కి తప్పలేదు, ఇట్లా నెట్టిండు. దానికి తనుజకు నచ్చలేదు. అక్కడ పవన్ మీద కోపం కాదు, అది దివ్య మీద కోపం పవన్ మీద తీసింది. ఆ మాటలన్నీ ఫ్లిప్ అవడం వల్ల
ఎవరికి దోలు తీరింది
ఇవాళ రోజు మాటలు పడాల్సి వచ్చింది, అనవసరంగా మాటలు పడ్డది.
మరి? అందుకే ముందే ఉండాలి అది ఆలోచన. ఆడు ఏమన్నా చూడండి, నేను ఇట్లా పట్టుకొని గుంజిండా కాలు వెనకాలకి ఇట్లా మామూలుగా అనరా?
అదే కదా,
అంత సెన్సిటివ్ ఉంటే రాకుండా ఉండాల్సింది బిగ్ బాస్కి.
అదే అన్నాడు. నిజంగా జెండర్ వాళ్ళని చూసుకోదు, ఆడ మొగ ఇట్లాంటి తేడాలు అన్నీ పెట్టుకుంటే బిగ్ బాస్ హౌస్లోకి రాని రావద్దు.
మాట్లాడ మరి నువ్వు నూకేసినప్పుడు నువ్వు ఆయన కళ్యాణ్ గారిని గౌరవాన్ని అట్లా చేసిన పాడేమనుకోవాలి మరి?
గౌరవ్
అప్పుడేమో అప్పుడు అనిపించాలి నీకు?
గౌరవ్ విషయంలో
అంటే నువ్వు ఇప్పుడు ఆడవాళ్ళు చేస్తే ఒక లెక్క ఉంటుంది, మగవాళ్ళు చేస్తే ఒక లెక్క ఉంటుంది. అది ఆల్రెడీ లోకం జరిగేది అదే స్టోరీ. నువ్వు చూపించింది కూడా అదే ఉంది ఇప్పుడు.
ఏది నీకు డ్రమ్ములు గుర్తుకొస్తున్నాయా?
డ్రమ్ములో కుక్కర్లని కాదు మరి, కాదు ఆమె అంత ఎట్లా దొరకబట్టిందాన్ని అట్లా దొరకబట్టినప్పుడు ఆమెకి ఏం ఫీల్ లేదు. అంటే అప్పుడు ఆడమగ ఏం తేడా తెలవలేదు. కాలు వెనకాల నుంచి వాడికి ఇట్లా పదాన్ని అన్నందుకే, పచ్చి చేసినందుకే ఆడమగ తెలిసిపోయింది ఈమెకి. మరి అంత ఏమనిపించిందో నాకు అర్థం కాలే మరి.
నాకు కూడా నిన్నైంది. నేను ఆ రోజు ఆ ఎపిసోడ్ జరిగినాక కూడా డెమాన్ విషయంలో తనుజ తప్పు చేసిందని చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, తనుజ డెమాన్ విషయంలో తప్పు చేసింది కాబట్టి నిన్న తిట్లు తినడం అయితే జరిగింది, అంతకుమించి ఏం లేదు. డెమాన్ విషయంలో ఆ తప్పు జరగకపోయి ఉంటే ఇవాళ రోజు క్యాప్టెన్సీకి కొంచెం అంటే క్యాప్టెన్ అనేది కొంచెం హ్యాపీగా ఉంటుండేనేమో, కానీ నిన్న చాలా డిసప్పాయింట్ అయింది. ఒకటి డెమాన్ విషయంలో, ఇంకొకటి
ఒకటే రెండు ఆ నూకేసి కూడా నూకేయాలని చెప్పలే
ఎవరిని
డెమాన్ గారిని.
అదే గేమ్లో కదా, అదే డెమన్ విషయంలో జరిగింది.
గేమ్లో బుట్టలు పెట్టుకున్నప్పుడు.
డెమన్ విషయంలో జరిగింది. ఇంకొకటి కళ్యాణ్ విషయంలో చెప్పు.
పాపం వాడు అంత సాక్రిఫైస్ చేస్తే
సాక్రిఫైస్ ఏం చేసిండే?
ఏం చేసిండే గేమ్ ఆమె గెలవాలని చెప్పి కెప్టెన్ కావాలని చెప్పేసి ఆడు ఆ పెట్టే దగ్గర కూడా ఎంత స్లోగా చేసిండాడు.
కరెక్టే.
అసంటిది ఆయన పేరు చెప్పని కూడా నాకు ఇవ్వలేదు సార్, నేనే గెలుచుకున్నా, ఆ సపోర్ట్ లేరంట. సపోర్ట్ లేక ఇన్ని రోజులు ఉన్నావు వాళ్ళను
మరి సపోర్ట్ ఉంటే 3 వారాలు 4 వారాల నుంచి ఎందుకు కెప్టెన్ కాలేదు?
ఎందుకు కెప్టెన్ కాదంటే ఆడక చక్కగా.
అప్పుడు సపోర్ట్ గేమ్ ఉన్నప్పుడు ఎందుకు కెప్టెన్ కాలే?
మరి ఇప్పుడు ఎట్లా వచ్చింది?
ఇప్పుడు సపోర్ట్ లేని గేము.
సపోర్ట్ లేని కదా, వాడు చెప్పొద్దు అట్లా అంటే
అరే ఎందుకు ఇచ్చిండు?
కెప్టెన్ కావాలని ఇచ్చిండు.
అయ్యకపోవాల్సింది. ఇప్పుడు ఇచ్చి ఏమన్నా ఉద్ధరించిండా?
అదే అరే పిచ్చోడా నువ్వు ఇచ్చి తప్పు చేసినావు చూసుకో. ఎందుకంటే ఆమె ఇచ్చిన నీకు పేరు ఏం పెట్టలేదు, లాస్ట్కు ఏదో నామకాస్త పెట్టింది అంత అలా పడవల, కానీ వేస్ట్ అయిపోయినా నువ్వు.
నాకు కూడా నచ్చలేదు. ఎందుకనంటే ఇప్పుడు
నువ్వు ఫస్టే నువ్వు పెట్టక పెట్టి అని పేరు చెప్తే ఆల్రెడీ నాలుగు సరే అన్నాడు, నువ్వు ఎందుకు ఓడిపోయినావు తనంజ కోసమేనా అని. అంత అంత ఫాస్ట్ ఫాస్ట్ పెట్టినాడు, అవి పెట్టినకి రాలేదా?
అయితే ఇక్కడ గేమ్కి వచ్చేసరికి ఎవరు జెన్యున్గా ఒప్పుకోరు. నేను కావాలని ఓడిపోయినా అని చెప్తే వాడికి తప్పవుతుంది, ఇప్పుడు మనం తప్పవుతుంది అని చెప్పి ఒప్పుకోలేడు.
అందుకే మరి
కానీ జెన్యున్గా చెప్పాలంటే సపోర్ట్ ఎక్కడ జరిగింది అని అంటే దివ్య తనుజ ఉన్నప్పుడు దివ్యను ఎంచుకోక తనుజాని ఎంచుకున్నాడు చూడండి, అక్కడనే గేమ్ గెలిచిందని అర్థమైంది నాకు. ఎందుకనంటే దివ్యాన్ని తీసుకొని ఉంటే దివ్య గెలుస్తుండే ఆట. దివ్యని తీసుకోకుండా అంటే అదే స్లోగన్ కళ్యాణ్ ఆడుంటే దివ్య గెలుస్తుండే,
ఆడకపోతుండే, ఎక్కువ స్పీడ్గా ఆడుతుండే.
ఆడుతుండే. కానీ
ఎందుకంటే ఈమె క్యాప్టెన్ చెయ్యాలని చెప్పేసి తన తీసుకున్నాడు. మళ్ళీ వానికి పాపం వానికి ఎసరు పెట్టింది, అసలుకి ఎసరు పెట్టింది. కానీ ఇది కరెక్ట్ అంటే ఏమంటారు చూసినావా, దొంగ దెబ్బ కొట్టుడా లేకపోతే ఏముంటుంది సామెత వత్తలేదు అది. సహాయం చేసినోనికి అన్నం పెట్టినాక సున్నం పెట్టండి చూసినావా, గిట్ల ఉంది. వాడు చేసిన దానికి వానికి కరెక్ట్ సపోర్ట్ చేయకుండా నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు సార్, నేను ఒక్కదాన్ని ఆడుకుంటున్నా రోజు, నన్ను ఆటలు ఏం చెప్తే నాకు అర్థమవుతలేదు సార్ అనుకుంటా. ఏమో అంటే కథ నాకు ఒక్కవేళ అవుతలేదు సార్, ఇది మాత్రం ఫాస్ట్ వస్తుంది.
కొందరు
ఏడ్చేటప్పుడు కూడా మాట్లాడేటప్పుడు కూడా ఏడుపు మాటలే, సార్ నేను కావాలని నొక్కేయలేదు సార్, నేను కావాలని నొక్కేయలేదు సార్, ఇట్లా అన్నా సార్ అంతే. ఇట్లా అంటే వెనక్కి వెళ్ళిపోయింది సార్, తోసినట్టు లేదు సార్ అట.
పాప తనుజని
తను చచ్చింది వాళ్ళు వచ్చింది.
నాకైతే నిన్న దాంట్లో కొంచెం నాకు సార్ ఇచ్చిన డోస్ అయితే కరెక్ట్ అనిపించింది, ఎక్కడ తప్పేం లేదు. ఇక జనాలు ఇప్పుడు మేము తనుజ అన్నందుకు తనుజ గురించి ఇట్లా మాట్లాడుతున్నారు అట్లా మాట్లాడుతున్నారు అని అంటుండొచ్చు. ఉన్నది ఉన్నదే మాట్లాడుతున్నాం, లేనిదైతే మాట్లాడతలే. తనుజ విషయంలో
అరే మీ ఎవ్వరితో ఎవ్వరి గురించి మాట్లాడినా ఎవ్వరు మాకు ఇచ్చేది ఏం లేదు. మేము ఆడున్నది మాట్లాడతాం అంతే.
మరి
ఇప్పుడు కళ్యాణ్ గురించి మాట్లాడినా కళ్యాణ్ మాకేమయ్యాడు, తనుజ కోసం మాట్లాడినా తనుజ మాకేమయ్యేది, దివ్యది మాట్లాడినా దివ్య ఏమయ్యేది, ఇమ్ముగాంతో ఎవరితో మాట్లాడినా మాకు వచ్చేది ఏం లేదు అక్కడ. ఏది కరెక్ట్ ఉందో అది మాత్రమే చెప్తున్నాం.
జెన్యున్గా ఉన్న రివ్యూ మాత్రమే అంతే.
ఎందుకంటే మీరు కూడా చూస్తారు కదా, అంటే మీ మనసు కనిపే అది మీ అభిమానం కావచ్చు, కానీ గేమ్ పరంగా అభిమానం ఉండద్దు. ఏది కరెక్టో అదే చెప్పాలి. అభిమానం ప్రతి ఒక్కరికి ఉంటుంది. నీకు నచ్చింది నీకు నస్తారు, నాకు నచ్చిన నాకు నస్తారు. అట్లా చెప్పాలంటే ఒక్కరి మీదనే వాడతాం మేము. వీనికి సపోర్ట్ చేయాలనుకుంటే వాని మీదనే సపోర్ట్ చేస్తుంటే మేము. కానీ అట్లేం కదా, అందరికీ చెప్తున్నాం. ఎవరిని కరెక్టో వాళ్ళకి అందరికీ చెప్తున్నాం. కానీ ఒక్కటి చెప్తా, కళ్యాణ్కి మాత్రం ఫుల్ సపోర్ట్ చేయరు రాబాయ్.
సపోర్ట్ కావాలి కళ్యాణ్కి నిజమే.
సపోర్ట్ చేయరు, ఓట్లు వేయరు, అన్నీ వేయరు. ఏది మీకు ఏది వస్తుంది వేసేసేయరు. లేపురు కళ్యాణ్ ఏం కాదు,
ఏడా ఎడలేపమంటావు?
ఓట్లేసి ఏడలేపుతారు.
నిజమే. గౌరవ్ వెళ్ళిపోవడానికి రీజన్స్ తెలుసాయే
ఏమైంది?
చెప్పు, ఎందుకు వెళ్ళిపోయింది గౌరవ్?
అందుకని ఎందుకు వెళ్ళిపోయిందంటే మొన్న ఓవర్ యాక్షన్ బాగా చేసిండు కదా ఒత్తుగా, ఏ ప్రతిదానికి బిగ్ బాస్ నాకు నేను క్యాప్టెన్ అయ్యేటోని, ఇట్లా నాకు వెనక చేసేసిండు బిగ్ బాస్, నేనే ఉన్నా బిగ్ బాస్, నేనే గట్టిగా ఆడతా బిగ్ బాస్ అనుకుంటా.
ఏమో దేంట్లో అనుకుంటే చెప్పిండా?
ఊ అంట అంట బిగ్ బాస్ నేనే ఉన్నా బిగ్ బాస్. ఆడు పిత్తినా దగ్గినా ఆడికి పోయి చెప్పుకుంటున్నాడు ఆడంగి లెక్క.
అయితే దానివల్ల పోయిండంటవా?
రామల
అప్పటి వరకు నిజంగానే ఓటింగ్ పరంగా మంచిగా ఉన్న గౌరవ్ సడన్గా ఆ సిచ్యువేషన్ వల్లనే
కాదు, భరణితోనే ఆడితే నీకేమైంది? ఆడు కావాలని ఓడిపోతారు ఎవడన్నా? దానికి పోయి ముందరికి పోయి భరణి బిగ్ బాస్ భరణి గారు కావాలనే చేసింది, అది చేసింది కాబట్టే నేను ఈరోజు క్యాప్టెన్ ఖాతలేను, బాగా అది చేసింది నాకు, ఎందుకు అందుకే ఇంటికి పోతున్నావు, మధ్యలో వచ్చినా మధ్యలో పోతున్నావు.
అంతే.
ఎవడు తవ్వుకున్న గోతిలో వాడే పడతాడు.
మరి నిఖిల్ మంచిగా ఆడిండు కానీ, నిఖిల్ బాగానే ఆడిండు, రాజు అయిండు. నిఖిల్ పోవడానికి కారణం
ఓటింగ్ పరంగా బాగా తక్కువ ఉంది బయట.
ఓటింగ్ పరంగా తక్కువ ఉంది. ఇంకొకటి సంజన గారి విషయంలో ఆర్గ్యుమెంట్ చేసిండు.
ఇక అంటే ఇక వాళ్ళ మీద ఆర్గ్యుమెంట్ చేసేది దాంట్లో పోతే మూసుకొని ఉండాలా?
ఆర్గ్యుమెంట్ ఎవ్వరి మీద కాదు, తప్పు రైట్ చూసుకోవాలి. ఇప్పుడు సంజనకు తనుజని సపోర్ట్ చేయాలని ఉంది, అట్లా అని నిఖిల్కి యాపిల్స్ పెట్టింది. చిన్న పావు కిలో బరువు, పావు కిలో కాదు, అర్ధ పావు బరువు ఉన్న యాపిల్ని పట్టుకొని నాకు హ్యాంగర్కి యాపిల్స్ తలిగించినావు, నాకు సపోర్ట్ చేయలే అని వాదించిండు కదా.
అయితే అందుకే పోయిందా?
అవును, అదే విషయం. మీరేమంటారు ఆ విషయంలో? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయర్రి. ఇక తనుజ విషయంలో బ్యాడ్గా అంటే అయ్యో డిసప్పాయింట్ అయిన వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, తనుజ ఎటు బాగానే ఆడుతుంది, టాప్ 5లో ఉంటుంది ఖచ్చితంగా, మంచి గేమ్స్ మంచిగా ఆడుతుంది. కానీ కాకపోతే ఇట్లాంటి కొన్ని అంటే అబ్బాయిలు అమ్మాయిలని, ముట్టుకొంగని అబ్బాయి అని, పట్టుకొంగని అమ్మాయి అని ఇట్లాంటివన్నీ పెట్టుకోవద్దు,
ఈ ఓవర్ యాక్షన్లో మనకు ఇంటికి పోతావు.
ఇట్లాంటివన్నీ పెట్టుకోవద్దు. కళ్యాణ్ కూడా
అట్లా పెట్టుకున్నప్పుడు గేమ్లో మరి వానికి అంతగా పిసికేసింది వాడిని పాపం, నలిపింది నా బండకేసి బట్టలు ఉతికి రాసింది. మరి మరి అప్పుడు గుర్తుకు రాలే, అసలు గుర్తుకుండే అప్పుడు, ఎందుకంటే ఈమె గెలవాలి కదా.
ఫుల్ సరదా అయింది.
ఈ పిచ్చోడికి ఇట్లానే కదా, ఆ పిచ్చోని అంతా ఆగం చేసేది, ఇదనడు అదనడు అని ఏమంటివి అట్లా నడుతుంది జనాలు. ఏది మాట ఉన్నోనికే ఊరు, నోరున్నోనికే ఊరు, సారీ నోరు ఉన్నోందే ఊరు.
నాకైతే కళ్యాణ్
అంటే ఎవ్వరికైతే నోరు గట్టిగా ఉంటుందో వాందే నెగ్గుతుంది. సైలెంట్గా ఉన్నది వాని తప్పు లేకున్నా వాందే తప్పు అంటారు. వాడు కరెక్ట్ చెప్పినా ఏ వాడు సైలెంట్గా ఉంటాడు కదా, వాడు కరెక్ట్ చెప్పినా తప్పే అంటారు, కరెక్ట్ అన్నారు ఎవడు.
ఇది మావాడైతే ఇలా జీవిత చరిత్ర చెప్పినట్టు చెప్పిండు కదా. ఇక జీవిత చరిత్ర మరి ఏమంటారు మీరు? నచ్చిందా? నచ్చితే మరి ఒక లైక్ ఇర్రి. మీరు ఫస్ట్ చెప్తే ఇంకా లాస్ట్ వరకు చెప్తేనే మేము లాస్ట్ వరకు చూస్తామని అంటారు, చూసిన వాళ్ళకి చెప్తున్నా.
ఇక నుంచి నేను ముందే చెప్తా స్టోరీ, అంటే స్టార్టింగ్లోనే ఏం చెప్పాలో చెప్తా. అప్పుడు మీరు ఇది మాత్రం అందరికి షేర్ చేయండి
ఏం షేర్ చేయమంటావు?
వీడియో.
ఎందుకు?
కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో అంతమందికి అందరికి షేర్ చేసి లైకులు చెప్పేయండి, కామెంట్లు పెట్టేయండి, ఫాలో చేసుకోండి.
సరే, కళ్యాణ్ అయితే ఖచ్చితంగా విన్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. మీరు కోరుకుంటున్నారా? కోరుకుంటే మాత్రం మీ వీడియో ముందరికి వెళ్తే అప్పుడు మీ కోరిక అవును జెన్యున్గా వీళ్ళందరూ అనుకుంటున్నారు.
ఈ వీడియో ఎంత పోతుందో దాన్ని బట్టి మాకు తెలుస్తుంది సపోర్ట్ చేయాలా వద్దా అనేది.
ఎంతమంది ఎంత ఈ వీడియో ఎంత పోతే దాన్ని బట్టి అంతమంది కళ్యాణ్కి విన్ కావాలని కోరుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. మీరైతే ఖచ్చితంగా కళ్యాణ్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకొకటి, ఇక మాకు సబ్స్క్రైబ్ చేసినా చేయకున్నా కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేయరు. పాపం మిడిల్ క్లాస్ అనేటోడు ఒక ప్రేమ అభిమానం అని దొరకకుండా అట్లా ఒంటరి ఉన్నోనికి కనీసం నలుగురి ప్రేమ దొరకాలంటే బిగ్ బాస్ విన్నర్ అవ్వాలి ఖచ్చితంగా. రేపు ఫ్యూచర్ ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచిగా ముందటికి వెళ్తాడు, అంతేనా? అది ఛానల్ అయితే జరా చేయరు సబ్స్క్రైబ్ మరి. Bye bye.
Okay, bye bye.